ఫ్రెండ్స్, విఎస్ఎన్ రాజా గారు ఈ కామెంట్ అయితే చేశారండి. మనకి బోర్ కి సెప్టిక్ ట్యాంక్ కి మధ్య ఎంత దూరం ఉండాలి బ్రో అని చెప్పేసి కామెంట్ అయితే చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ లైవ్ లో అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు బోర్ చూశారు కదా, ఈ బోర్ దగ్గర నుంచి మనకి సెప్టిక్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఈ సెప్టిక్ ట్యాంక్స్ కి మధ్య ఉండే దూరం కనీసం ముప్పై అడుగుల నుంచి యాభై అడుగుల దూరం ఉండేటట్లు మనం చూసుకోవాలండి. ఇదే మీటర్లో అయితే మీకు తొమ్మిది మీటర్ల నుండి పదిహేను మీటర్ల వరకు కూడా ఉండేటట్లయితే చూసుకోవాలి. ఇంతకన్నా తక్కువ ఉన్నట్లయితే మనకి దూరం అనేది రెండింటి మధ్య మనకి గ్రౌండ్ వాటర్ అనేది పొల్యూట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మరి కొంతమందికి ఇల్లులే ఒక ఇరవై అడుగుల లెంతులు ఆ విధంగా అయితే ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేయాలి అని మీకు డౌట్ అనేది రావచ్చు. వాళ్ళకైతే చేసే ఆప్షన్ లేదు కాబట్టి యాజ్ it is ఉన్న దాంట్లోనే వాళ్ళు చేసుకొని సర్దుకోవాలి కాబట్టి తప్పదండి. అదే అవకాశం ఉన్న వాళ్ళకి మాత్రం ముప్పై అడుగుల నుంచి యాభై అడుగుల దూరం అనేది ఉండేటట్లు చూసుకోండి. అలాగే తొమ్మిది మీటర్ల నుంచి పదిహేను మీటర్లు ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది. ఇక విఎస్ఎన్ రాజు గారు, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం మీకు దొరికిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే హౌస్ కన్స్ట్రక్షన్ గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ అనేది ఇంట్రెస్టింగ్గా అనిపించినట్లయితే నేను కంపల్సరీ దాని మీద ఒక చిన్న షార్ట్ వీడియో అనేది చేసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది.